ఆరోగ్యవంతమైన సమాజం నిర్మాణంలో డాక్టర్లు కీలక పాత్ర పోషిస్తున్నారని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ అన్నారు. ఆరోగ్య భారత్, ఆరోగ్యాంధ్రప్రదేశ్కు డాక్టర్లే ప్రధాన భూమిక పోషించాలని పిలుపునిచ్చారు. డాక్టర్లను మనం గౌరవించుకోవాలని సూచించారు.
జాతీయ వైద్యుల దినోత్సవం సందర్భంగా డాక్టర్ ఎన్టీఆర్ వైద్య విశ్వవిద్యాలయం ఆధ్వర్యంలో ఉత్తమ వైద్యులకు అవార్డుల ప్రదానం కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వైద్యారోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ హాజరై అవార్డులు అందజేశారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ కోవిడ్ సమయంలో సేవలందించిన డాక్టర్లకు హృదయపూర్వక అభినందనలు తెలిపారు. సమాజంలో డాక్టర్లపై దాడులు చేయటం ఏమాత్రం క్షమార్హం కాదని వ్యాఖ్యానించారు. ఆరోగ్యవంతమైన సమాజం నిర్మాణంలో డాక్టర్లు కీలక పాత్ర పోషిస్తున్నారని డాక్టర్లను మనం గౌరవించాలన్నారు. ఆరోగ్య భారత్, ఆరోగ్యాంధ్రప్రదేశ్కు డాక్టర్లే ప్రధాన భూమిక పోషించాలని పిలుపునిచ్చారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఏడాది కాలంలో ప్రజారోగ్య రంగాన్ని బలోపేతం చేశామని, ఇంకా చేయాల్సింది చాలా ఉందన్నారు. గత ఐదేళ్లలో పాతుకుపోయిన అవినీతికి అడ్డుకట్ట వేశామని, వైద్యారోగ్య శాఖలో బదిలీల్ని ఎంతో పారదర్శకంగా చేపట్టామన్నారు.
జాతీయ డాక్టర్ల దినోత్సవం సందర్భంగా ఈ దేశంలో ఉంటున్న ఇరవై లక్షల డాక్టర్లకి, మన రాష్ట్రంలో ఉంటున్న ప్రభుత్వ ప్రైవేట్ రంగంలో విశేష సేవలు అందిస్తున్న ఎనభై వేల మంది డాక్టర్లకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. తెల్లకోటులో ఉంటున్న భగవంతుడిగా మనం డాక్టర్లను చూస్తాం. మరి చిత్తశుద్ధితో, అంకిత భావంతో, పరిశ్రమతో ఒక పవిత్రమైన వైద్య వృత్తిని ఎన్నుకొని ఇవాళ సమాజంలో విశేషమైన వైద్య సేవలు అందిస్తూ ఉన్నారు. ప్రజలకు నాణ్యమైన వైద్యాన్ని అందించడం, ప్రాణాలను నిలపడంతో పాటు ఆర్థిక స్వావలంబన కూడా వారు దోహదపడుతున్నారు. ఎందుకంటే ఒక ఆరోగ్యవంతమైన సమాజమే ఒక ఆర్థికంగా సుసంపన్నమైన రాష్ట్రాన్న నిర్మాణానికి దోహదం చేస్తుంది. ఈ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఒక ఒక సంవత్సరంలో అనేక రకాలైన ఆరోగ్య వ్యవస్థలో మార్పులు తీసుకొచ్చాం. ఒక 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 చాలా బెస్ట్ పట్టిన ఆరోగ్య వ్యవస్థని వారసత్వంగా తీసుకున్నప్పటికి కూడా, ఆర్థిక వనరులు లేమున్నప్పటికి కూడా ఒక సంవత్సర కాలంలోనే ఒక నాయకత్వం కారణంగా, చంద్రబాబు నాయుడు గారి రూపంలో ఉన్న నాయకత్వం కారణంగా ఇవాళ మార్పు తీసుకురాగలిగాం. ఆ మార్పును కూడా ప్రజల ముందు ఒక సంవత్సరం పూర్తయిన సందర్భంగా ఒక రిపోర్ట్ని ప్రజల ముందు ఇచ్చి, ఇదో ఈ మార్పు మేము తీసుకురాగలం, ఈ పరిస్థితుల్లో మేము అధికారంలోకి వచ్చాం, అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక సంవత్సరం రోజుల్లో ఓపీ సర్వీసుల్లో కానీ, లేదా డాక్టర్ల అందుబాటుల విషయంలో కానీ, లేదా డయాగ్నోస్టిక్ ఎక్విప్మెంట్ల విషయంలో కానీ, లేదా అందుతున్న సేవలు కానీ, లేదా క్యాన్సర్ పెరుగుతున్న నేపథ్యంలో క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ని రాష్ట్రంలో తయారు చే మొదలుపెట్టడం కానీ, లేదా మెంటల్ హెల్త్ కేసెస్ పెరుగుతున్న నేపథ్యంలో ఒక సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ని ఇవాళ ఏర్పాటు చేసుకోవడం విషయంలో కానీ, లేదా కింద గ్రామాల్లో ఒక నాణ్యమైన వైద్య సేవలను నిరాటంకంగా అందించడం కోసం ఈ ఆరోగ్య విలేజ్ హెల్త్ క్లినిక్ల పేరుతో ఉంటున్న వీటిని ఆయుష్మాన్ ఆరోగ్య మంత్ర నిర్మాణం విషయంలో కానీ, ఈ రకంగా మౌలిక సదుపాయాల కల్పన విషయంలో కూడా, మందుల సరఫరా విషయంలో కానీ ప్రజలను సంతృప్తికరంగా తీసుకెళ్ళగలిగాం. అయితే ఒక సంవత్సరం రోజుల్లో చేసింది కొద్దిగా మాత్రమే, చేయాల్సింది చాలా ఉంది. మనము నిర్దేశికుంటున్న లక్ష్యాల్ని అదే ఎంఎంఆర్ మెటర్నల్ మోర్టాలిటీ రేటు కానీ, లేదా ఇన్ఫాంట్ మోర్టాలిటీ రేటు కానీ, లేదా మన లైఫ్ లైఫ్ ఎక్స్పెక్టెన్సీ జీవితకాల వ్యవధిని పెంచే విషయంలో కానీ అనేక రకాలైన నిర్ణయ నిర్ణయాలు తీసుకుంటాం. అదేవిధంగా కొత్త కొత్తగా వస్తున్న వ్యాధుల్ని కూడా ఒక ఎక్స్పర్ట్ కమిటీలను వేసి ఆ డిసీజ్ బర్డన్ను తగ్గించే దిశగా కూడా ప్రయత్నం చేస్తున్నాం.